Hello friends, welcome back to our channel. Warangal జిల్లాలో భారీ చోరీ జరిగింది. ఎస్బీఐ బ్యాంక్లోని లాకర్లో 7 కోట్ల విలువైన బంగారాన్ని అపహరణకు గురైంది. దీంతో బ్యాంకు సిబ్బంది పోలీసులను ఆశ్రయించారు. రాయపర్తి ఎస్బీఐ బ్యాంకులో ఈ భారీ దొంగతనం జరిగింది. గ్యాస్ కట్టర్ సాయంతో బ్యాంకు కిటికీలను కట్ చేసి లోపలికి చొరబడిన దొంగలు లాకర్లోని బంగారాన్ని ఎత్తుకు వెళ్లిపోయారు. లాకర్లలో భద్రపరిచిన సుమారు 10 కిలోల బంగారు ఆభరణాలు ఎత్తుకు వెళ్లినట్లు సమాచారం. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఉదయం 10 గంటలకు బ్యాంకు సిబ్బంది యథావిధిగా బ్యాంకుకు వెళ్లారు. అయితే బ్యాంకు షట్టర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్లి చూడగా వస్తువులు, ఫైల్స్ చిందరవందరగా పడి ఉన్నాయి. తీవ్ర భయాందోళనకు గురైన బ్యాంకు సిబ్బంది ఆలస్యం చేయకుండా పోలీసులకు సమాచారాన్ని అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు క్లూస్ టీం సహాయంతో దర్యాప్తు చేపట్టాయి. బ్యాంకు వెనుక వైపున ఉన్న కిటికీని గ్యాస్ కట్టర్ సాయంతో తొలగించి లోపలికి చొరబడినట్లు పోలీసులు గుర్తించారు. బ్యాంక్ ఊరు చివరన నిర్మానుష్య ప్రాంతంలో ఉండటంతో చోరీ చేయడం దుండగులకు సులభమైంది. బ్యాంకు లోపలికి చొరబడిన దొంగలు లాకర్లలో భద్రపరిచిన సుమారు 10 కేజీల బంగారాన్ని ఎత్తుకు వెళ్లినట్లు గుర్తించారు. చోరీకి గురైన బంగారం విలువ దాదాపు 7 కోట్లు ఉంటుందని అంచనా. గతంలో కూడా ఓసారి ఇదే బ్యాంకులో చోరీకి దుండగులు విఫలయత్నం చేశారు. ఈసారి మాత్రం పెద్ద మొత్తంలో బంగారు ఆభరణాలు ఎత్తుకు వెళ్లారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు మండల కేంద్రంలోని పలు సీసీటీవీ ఫుటేజ్లను పోలీసులు పరిశీలిస్తూ ఉన్నారు. బ్యాంకు లాకర్లలో భద్రపరిచిన బంగారు ఆభరణాలు చోరీకి గురయ్యాయన్న విషయం తెలుసుకున్న ఖాతాదారులు భారీగా బ్యాంకు వద్దకు చేరుకుంటున్నారు. అక్కడ బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తుండటంతో టెన్షన్ వాతావరణం నెలకొంది. జనగామ జిల్లాలోనూ గత రాత్రి దొంగలు హల్చల్ చేశారు. రఘునాథపల్లి మండల కేంద్రంలో వరంగల్ హైదరాబాద్ జాతీయ రహదారి పక్కనే తాళం వేసి ఉన్న ఇంట్లో చోరీకి పాల్పడ్డారు. జిల్లా గ్రంథాలయ చైర్మన్ మారుజోడు రాంబాబు ఇంట్లో చోరీకి పాల్పడ్డారు. ఇంట్లో టీవీతో పాటుగా విలువైన పత్రాలను దొంగిలించారు. చేసుకున్న పోలీసులు సీసీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేపట్టారు. ఇదిలా ఉంటే కర్ణాటకలో వరుస క్యాష్ చోరీలు హడలెత్తిస్తూ ఉన్నాయి. బీదర్ ఘటన మరొక ముందే మరో తాజా దోపిడీ ముఠా కర్ణాటకలోని మంగళూరులో దాడులకు తెగించింది. ఈ దోపిడీ పక్కా ప్లాన్తో జరిగింది. ముందు ఒకరికి ఒకరు సంబంధం లేదన్నట్లుగా మంగళూరులోని కొటేకర్ బ్యాంకులోకి 5గురు చొరబడ్డారు. కొద్దిసేపటికి కోడ్ లాంగ్వేజ్లో ఒకరికొకరు అలర్ట్ చేసుకున్నారు. ఆ తర్వాత బ్యాంకు సిబ్బంది తలపై గన్ పెట్టి బెదిరించారు. ఇలా వెళ్ళి లోపల దోపిడీ స్టార్ట్ చేసిన టైంలో బ్యాంక్ బయట పికప్ కోసం ఓ ఫియట్ కారు వచ్చి ఆగింది. దోపిడీ చేసిన క్షణాల్లో అదే ఫియట్ కారులో మంగళూరు సిటీ వైపు దూసుకు వెళ్ళిపోయారు.
బ్యాంకులో ఉన్న 10 నుంచి 12 కోట్ల రూపాయల విలువైన ఆభరణాలను ఎత్తుకు వెళ్లారు. అలాగే ఓ ఏటీఎంలో క్యాష్ నింపే వెహికల్ నుంచి 90 లక్షలకు పైగా దోచుకెళ్లారు. అడ్డొచ్చిన ఇద్దరిని కాల్చి చంపి మరీ క్యాష్తో పరారయ్యారు. నిన్న ఉదయం బీదర్లో ఏటీఎంలో చోరీ చేసిన ఈ దొంగలు సాయంత్రం హైదరాబాద్లో ప్రత్యక్షమయ్యారు. కొట్టేసిన నగదుతో హైదరాబాద్కు వచ్చేశారు. అప్పటికే విషయం తెలుసుకున్న బీదర్ పోలీసులు వాళ్లను పట్టుకునేందుకు హైదరాబాద్ వచ్చి వారిని అరెస్టు చేశారు. చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.